భగవంతుడు రారాజు మల్లయ్య మా కన్న తల్లి నా పాదం ముట్టుకోవద్దు, నా కాళ్ళు కడుక్కోవద్దు అని చెప్పి రారాజు మల్లికార్జున స్వామి గిద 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 కన్న తల్లి బయటికి వచ్చిండు. ఆ చెంబుతోని ఉతకాలు తీసుకుండు, కన్న తల్లి పాదాలు కడుక్కుండు, పైన తల్లుకున్నాడవ్వా. తెచ్చిన గంధాలు తీసిండు, కన్న తల్లి నొట్టికి పెట్టిండమ్మా. తెచ్చిన పుష్పాలు తీసిండు, కన్న తల్లి చెక్కిట్ల ధరమించిండు. కుడుకున్న మంగళారతి కుడికి దింపిండు, కుడుకున్న మంగళారతి ఒక దింపిండు. అమ్మాయి నేను ఓ తన్న కొలుపురి పట్టం నాకు బాగి లేదని చెప్పి రారాజు మల్లికార్జున స్వామి. భగవంతుడు మల్లయ్య కన్న తల్లి ఏనాడు కనుక పోతంటే కన్న తల్లి కలకల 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 కన్నీరు తీసుకుంటా, కొడుకా నీ ముఖం నీ యొక్క శరీరం కనుక నాకు ఎన్నడు కనబడుతుంది నాన్న, ఆ పాపగారి కళ్ళకు నీ ముఖం మళ్ళీ ఎప్పుడు చూస్తున్నావు కొడుకా. కన్న తల్లి నీలమ్మదేవి గుడ్డెలు వలిగిపోతుంది, ఎవ్వలార నీలమ్మదేవి కొడుకా మల్లన్న నువ్వు మల్లెన్న నత్తవు కొడుకా అని పులుకు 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 కన్న తల్లి కొడుకు ముఖము చూస్తుంది, కొడుకేమో కన్న తల్లి ముఖము తిరుక్కుంటా చూసుకుంటా పోతాడవ్వలారా.
అయ్యో
భగవంతుడు రారాజు మల్లయ్య మద్దుమాల దేవుని తీసుకొని మెదిగి మెదిగని మొగ కోళ్ళాల ముంగటేసుకొని బంగారు నాగలి భుజం అందు పెట్టుకొని దేవరాజు మా రారాజు మల్లయ్య చూసినవా ఏదన్నా దేశం ఏదన్నా రాజ్యం వెళ్ళిపోతానా అని చాల్ యాదవులా చిన్నోడే మల్లయ్య, యాదవుల చిన్నోడే మల్లయ్య, ఆ ఆదిరాజు మల్లయ్యో మల్లయ్య, అడి బాట కట్టిందే మల్లయ్య, అడవి తొగలు కట్టిందే మల్లయ్య, దేవుడు మల్లయ్య ఊరట్టు వాసిండు మల్లయ్య, ఉల్లి తోట వెళ్ళిండే మల్లయ్య, ఇయా మాలడ్డు వాసిండే మల్లయ్య, ఇయా మల్లె తోటలు వెళ్ళిండు మల్లయ్య. అమలారా కరాల భగవంతుడు రారాజు మల్లయ్య ఆడికెళ్ళి చూసిన అడవి లోపల నాలుగు కండాలు తిరుగుతాయి. ఏ కాండము లోపల భూమి మీద మట్టి తీసి నాలుగు మీద పెడితే నానాక రుసులు దొరికిన కాడకు అక్కడనే పంట వంటి నేరవ దొరుకుతుందని భగవంతుడు రారాజు మల్లయ్య ముందుగాలేమో అట్లా తూర్పు కాండం పోతాడు మల్లయ్య, తూర్పు కాండం పోతాడే మల్లయ్య, పుట్ట మీది మట్టి తీసరా రామ రామ, ఆ భూమి మీది మట్టి తీసరా గురుడు మల్లయ్య, అయ్యా నాలుక మీద పెట్టబట్టరా రామ రామ. నానాక రుచులు లేవురా రామ రామ. అవలారా కలార తూర్పు ఖండం వచ్చిన భూమి మీద మట్టి తీసిన నాలుక మీద పెడతాడు నానాకు రుచులు దొరుకుతలేవు. బామ పద్మాల దేవి ఇక్కడ పంట వండి నిరవలేదని చెప్పిండు. తూర్పు ఖండం వదిలిపెట్టి రారాజు మల్లయ్య దక్షిణ ఖండం ఏంటి, దక్షిణ ఖండం లోపల భూమి మీద మట్టి తీసిండు, నాలుక మీద పెట్టిండు, నానాకు రుచులు దొరుకుతలేవు. ఆడికెళ్ళి గురుడు మల్లయ్య ఉత్తరఖండం ఏర వచ్చిండు అవలార ఉత్తరఖండం లోపల భూమి మీద మట్టి తీసిండు, నాలుక మీద పెట్టిండు, నానాకు రుచులు దొరుకుతలేవు, పంట వండి నిరవ దొరుకుతలేదు. బామ పద్మాల ఆడికెళ్ళి దేవుడు మల్లు రాజు మల్లయ్య ఎక్కడ పోతా ఉన్నాడే రామ రఘురామ. అయ్యా పనవాటి కండం వచ్చరా గురుడు మల్లయ్య. భగవంతుడు రారాజు మల్లయ్య. పనవటి కాండం వచ్చిండు దేవుడు. పనవటి కాండం వచ్చిండు మమ్మలారా. పనవటి కాండము లోపల నాలుగు తోవలున్నాయి. కారునల్ల పుట్ట కాంచెల్ల మరి ఇత్తు చిన్నది వృక్షం పెద్దది పంగతోటి మరి పడరా వృక్షం ఊడలతోటి మరి ఊరెలుకున్నదట. ఆ పుట్టకాడికి వచ్చి గురుడు మల్లయ్య పుట్ట మీది మట్టి తీసి నాలుక మీద పెట్టే వరకు నానాక రుసులు దొరికినాయట. బామ పద్మాల దేవి నాలుగు కాండాలు తిరిగినాము బామ, నాలుగు కాండాల లోపల నానాక రుచులు దొరకలేదు. పనవడి కాండము లోపల కారణల్ల పుట్ట కాంచెల్ల మరి కాడ పుట్ట మీద మట్టి నానాక రుచులు దొరికినాయి. ఇక్కడనే పంట వంటి నిలువ దొరికిందా అని ఇత్తనాల గంప కింద పెట్టవాడు మల్లయ్య. భార్య పద్మాల దేవి ఇత్తనాల గంప కింద పెట్టింది. మెది మెదిరి కొల్లాల తీసిండు, మర్రి చెట్టు కట్టేసిండు, బంగారు నాగలి ఆసోట పెట్టిండు. బామ సిలక ముక్కి గొడ్ల చేత పడితే నేను జంగలంతా పోడి కొడతా, ఆ ఓ పోడి కొడతా అంటే దాని పొరక తీసుకొచ్చి బామ ఏనాడు గనక ఈ పుట్ట మీద ఏనాడు ఒక కుప్ప పెట్టు అని చెప్పిండు. భగవంతుడు రాజు మల్లయ్య అద్దన్న వాసం లోపల చెప్పిరి మతం లోపల చిలుక ముక్కి రాకొట్టలైతేరా చేతబట్టేరా. భగవంతుడు రారాజు మల్లయ్య చిలుక ముక్కి గొడ్డలు చేత పట్టిండి జంగలంతా పొడి కొడతంటే ఆడి ఇళ్ళ పద్మాల దేవి కళ్ళ చూసింది నా
ఆడవిల్ల పద్మాల చూసిన మరి ఎంత తగ్గ పొరగ తెత్తంది, పొరగ తెత్త ఉన్నది.
కట్టుకున్న భర్త సిరిశైల మల్లయ్య మరి ఎంతనగా నెల్లి కట్టే పొద్దుగా నరుకుతుంటే ఆ పొరకంత తీస్తుంది. ఆ పుట్ట మీద ఎత్తా ఉన్నది, పుట్ట మీద కుప్ప ఉన్నదా, ఆడపిల్ల పట్టు.
ఉన్నాడా భగవంతుడు రారాజు మల్లయ్య కళ్ళ చూసి నువ్వు అడవిలో పద్మాల దేవి దంత పొరక తీసుకొచ్చి ఏనాడు కనుక కొట్టిన పొరకంత కుప్ప పెడతంటే భగవంతుడు మల్లయ్య కొట్టి కొట్టి అశకాంతుడైపోయి దేవుడు మల్లయ్య కళ్ళ చూసేనా ఏమంటే మాటలు మాట్లాడుతున్నాడా? చాలా ఏమంట కన్నా ఉన్నాడా? యా ఏమంట కుద్దులు వరకుతున్నాడా? ఏవత్తా గురుడు మల్లయ్య కళ్ళ చూసిండు దత్త పొరకంత ఏనాడు కనుక తీసుకొచ్చి ఆ పుట్ట మీద పెడతంటే ఈ పుట్ట మీద పొరక పెట్టినవు గాని ఈ పుట్ట చూసినా పొరక పెట్టింది కానీ పుట్ట మీద పెట్టిన పొరకంత ఎట్టగాలిపోవాలి. అవలార గురుడు మల్లయ్య అక్కడిక్కడ చూసే వరకు కురుమ గొల్లోళ్ళు గొర్రె మేపుతాను వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతా నేను జగముఖ సంచి లోపల అగో ఏనాడు తీసి గనక అగో ఆ జగముఖ సంచి పలువురు రవ్వుతు కొట్టినట్టు ఉంటే అరగగడ్డ పెట్టి ఊదినట్టు ఉంటే ఒకవేళ అగ్గి చల్లారిపోతుంది. అగ్గి చల్లారిపోతే దేవాన దేవతల కింద నా అంచనకర్త బతకైపోదా? నాగర పుడితే అగ్గి పుట్టాలన్నాడా? భగవంతుడు మల్లయ్య అగ్గి దేవుడు అగ్గి లోపల పుట్టిడు రా రాజమల్లయ్య అగ్గిపుత్రుడే. రాజా కింద నా చేత నా మహిమ చేత అగ్గి పుట్టించుకొని పుట్ట మీద చూసిన దంతపురక కాల పెడితే కూల పెడతానని చెప్పి దేవుడు ఏడు ఆకాశమున్నాడా కాశముల్లాన ఇస్తా ఉన్నాడా? ఏడు జానాల కాశముల్ల తీసి ఊకలు ఎత్తిన ఆర్చి దుమ్ముది అరవై పుట్ట అగ్గి కూలుతుంది ఎవరాలో. అయ్యా ఆర్చి ఒక దుమ్ము కూడానా దుమ్ము కూడా దుమ్ముతుండేనా? అరవై పుట్ట అగ్గి కూడేనా? మూర్తి కూడా దుమ్ముతుండేనా? మూర్తి దుమ్ముతుంటే ముప్పై పుట్ట అగ్గి కూలింది. అగ్గిని దోషిని తోలి పట్టిను అగ్గిలో వచ్చిను అగ్గి పుత్రుడు రారాదు మల్లయ్యా. పురక మీద కొడతంటే అగో దంత పురక చూసినావా అగ్గి అంటుకొని కాలు తంది కూలుతందట. అయ్యా దంత పురకే కాలాబట్టేనా? చెట్టు కూడా కాలాబట్టేనా? ఆ కొట్టిన పురక మొత్తం కాలుతుంది. మరి అవలార కాలుతంటే చూసినవా కాలి కాలి ఏనాడు అగ్గి తయారైపోయి అలనాడు చూసినవా ఏనాడు ఒక మడమంతా అగ్గి కనుక కారునల్ల పుట్ట కండిలకెళ్ళి కదరా.
పుట్టలకు పోతుంది అగ్గి చూడు. కారునల్ల పుట్ట లోపల సవలచ్చ మంద విరిగింది. మరి అగ్గి చూసిన కారునల్ల పుట్టలకి వెళ్ళిపోతుంది. అగ్గి పోయి మొత్తము కారునల్ల పుట్ట లోపల గొర్రె మంద కట్టుకుంటుంది. గొర్రె మంద కాలుతంటే బే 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 అని చెప్పి ఆ కారునల్ల పుట్ట లోపల సవలచ్చ గొర్రె మంద బే బే అని మొత్తుకుంటాను. గొర్రె మంద బే బే అని మొత్తుకుంటాడు. గొర్రె మంద శోకము, తల్లి శోకము, పిల్ల పిల్ల తల్లి కాంతలేదు, తల్లిని పిల్లగా అంతలేదు. గొర్రె మంద శోకము కాదు. దేవలోక పట్టం లోపల శంకరుని వాణి అందుతున్నది అమ్మా ఓ అమ్మా. గొర్రెమంత శోకము దేవలోక పట్టం లోపల లోకాల శంకరునికి ఏగని గంటలు ఎగుతున్నాయి, మోగని గంటలు మోగుతున్నాయి, మిన్ను కౌరు మిరుగులు వర్షాలు కురుతున్నాయి. ఊరు ఊరు అంటే పన్నెండు ఉదరాలు ఉక్కు సముద్రాన్ని పైన ఒరుగుతుంది. లేని అడ్డు పిడిపడి మోగు లేని వర్షం కురుతుంది కాదు. కైలాస మానదాత కళ్ళ చూసిండు శంకరుడు. బ్రహ్మదేవా, విష్ణుదేవా, నారదా కులేవా, అరే ఈ కలిమా ఎవరో చూడరా.
అన్నా మరి అటువంటి
అన్నం ఉన్న వారదా, అన్నం లేని వారదా, పిల్లలున్న వారదా, పిల్లలు లేని వారదా, పిట్టదా, పిశాచిదా, లేకుంటే గొడ్డుదా, గోదదా, ఎవరి కన్నీరు చూడరా.
ఇచ్చేటోడు ఈశ్వరుడు, రాసేటోడు బ్రహ్మదేవుడు. ఆ మరి ముందడొచ్చే మూగంతం వెనకొచ్చే ఏగంతం అన్ని నీకే తెలుసు అన్న, మాకే వెనకనే
అంటే పప్పు అన్నం పెడతారంటే లైన్ కొద్ది పోతారు మీరే ముందుగా.
మేము చిన్నోళ్ళం కాదే.
పాపులు దెబ్బ పాపులు దెబ్బలు కొడతారంటే వెనకత్తారు మీరు.
ఆ
అయినా అన్నా ఎంత కొమ్ములు వాడి అయినా మేము కొమ్ములు అసంటోళ్ళం అనుకో, నువ్వు చెవులు అసంటోళ్ళు. మరి చెవులు ముందుగా పుట్టినాయి, కొమ్ములు ముందుగా పుట్టినాయి అంటే చెవులే ముందుగా పుట్టినాయి. ఎంత కొచ్చ పుట్టింది అది ముందుగా పుట్టిన చెవులు కాదా? మరి అయ్యో అన్నయ్య పండు కింద మండు దానికి అన్నం పెట్టి దాతవు చెట్టు మీద గండవేరి పక్షులకు మంచిలు శారదాతవు పురిదాతవు నీవే ఉన్నావు అన్నా, నీవే ప్రతిఫలం చేయమని వరకు భగవంతుడు లోకాల శంకరుడు మరిచి రాజులు వేసిండు.
చెవులకు
విడవస ఎంపుడు పెట్టిండు. పద్దెనిమిది పనగాలు ఇరవై నాలుగు గెల్లీలు వార చూసిండు. తమ్ముడా బ్రహ్మదేవ పూర్వకాలం ముందు భూమితో ఏ ముచ్చట భూమితో పుట్టిండు భూపాల్ రెడ్డి. భూపాల్ రెడ్డి భార్య భూలక్ష్మి, భూలక్ష్మి కన్న కొడుకు చాలమరెడ్డి, చాలమరెడ్డి భార్య మల్లికమ్మ, మల్లికమ్మ కన్న కొడుకు మర్యాదిరెడ్డి, యాదిరెడ్డి భార్య అమ్మవారి నీలమ్మ, నీలమ్మ గర్భ అందున ఆరుగురు కొడుకులు పుట్టినాడు. బతువారికి నీలమ్మకు భాగ్యం ఇస్తే బర్రెపెండ రీతి బాయిలు కలుపుకున్నది. ఆరుగురు కొడుకుల బలంకారం చూసుకుని ఊరు విషయాలకు నువ్వు నొక్కులు అంటే చక్కెర పాందారి ఎనగత ఎరువు గనగత గడియం చక్కెర పాందారి పోయేవంటే కొడుకులు పెద్ద పెరిగినాక శివ శివన్న ముచ్చట మరికింది ఎవరన్నా అత్త మనిషింది. ఊరే విషయాల గుర్రు పెట్టి చంపింది. భూమి అంత ఎరేమో గానుగంత గడియం చక్కెర పాందారి లోపల విషాలు పోసింది. వాళ్ళకు ఏనాడు చూసినా ఏడేళ్ళ ఎట్టగాలం పెట్టిన పద్దెనిమిది ఏళ్ళ కరువు పెట్టినా నీలమ్మది పన్నెండేళ్ళు వనవాసం ఎల్ల పోసింది. కర్ణం చేసే కందికల్లం కాడ గాలి పెడితే నీలమ్మకు గజ్జాలు బయటపడతాంటే వెనుకో ఇంప ముంగడో ఇంప కట్టుకొని శంకర ఏడవోతే నీ ఇచ్చిన వరం ఇరుకురాల గండి లోపల ఆరుగురు కొడుకులను ఓడిగట్టినామని చెప్పి పన్నెండేళ్లకు నన్ను ఆజ్ చేసిందిరా. పన్నెండేళ్లకు ఆజ్ చేసినాడు మన కొడుకు మల్లయ్య. అలనాడు దినమందు పడమార్చకపోయినా మరి మల్లన్న ఎట్ట పుట్టిందంటే పూర్వకాలం మందు సముద్రం లోపల అమృత బాండం ఉండే. అమృత బాండవ కోసం దేవతలు ఒక దిక్కు, రాక్షసులు ఒక దిక్కు నాగసర్పాన్ని బట్టి శిలికిండ్రట. గుంజుతంటే ఆ భగవంతుడు లోకాల శంకరునికి పక్క చెమట వచ్చిందట. పక్క చెమట తీసి పర్వతాల గుండు కొడితే పర్వతాల మల్లన్న పుట్టిండట. పర్వతాల మల్లికార్జున స్వామి ఆటభోగాలతో ఆడుకున్నట్టు తీసుకుపోయి ఏనాడు నీలమ్మ కడుపులేసి వచ్చిన మన కొడుకు మల్లన్న కష్టపడ్డాడు. అడవిలోకి వచ్చిండు. అడవి లోపల అగో చెట్టు కొట్టిండు, కారణాల పుట్ట మీద పెట్టిండు. అగ్గిదలగ పెడితే ఆ పుట్ట లోపల మడమంతా అగ్గి ఏంది. మనం రెండు బలి పిల్లలు ఎత్తే సవలక్ష మంద పెరిగింది. గొర్రెలు కాలుతున్నాయి, కూలుతున్నాయి. కాలేడు గొర్రెలకు దీవనార్తి పెడతానండు శంకరుడు. అగో అవ్వలార అక్కలార పూర్వకాలం ముందు గొర్రెలు అన్ని ఒకటే కలర్ ఉండేనట. అయ్యా లోకాల శంకరుడు రామ రామ ఏమంటా దీవనరా రామ రామ. అయ్యా దీవనార్తి పెట్టవట్టరా రామ రామ. అవలార అక్కలార ఈనాటికి ఆనాటికి సవలచ్చ మంద కాలుతుంది, కూలుతుంది కాబట్టి సవలచ్చ మందకు దీవనార్తి పెడతా కాళ్ళ గొర్రు ఏ రకంగా పుట్టాలంటే అమ్మా ఆగో ఏనాడు గనక తొడగాలిన గొర్రెమో తొడబట్ట గొర్రె పుట్టాలే, నుదుట గాలిన గొర్రెమో సుక్క గొర్రె పుట్టాలన్నాడు. అయ్యా కాలికాలని గొర్రెనమ్మా రామ రామ.
అయ్యా కారి గొర్రె కావన్నానే రామో రామ. భగవంతుడు శంకరుడు చెవులు గాళ్ళ గొర్రె పింగి గొర్రె కావాలి, కాలు గాళ్ళ గొర్రె ఎలగాళ్ళ గొర్రె కావాలి, తొడగాళ్ళ గొర్రె తొడబండ గొర్రె కావాలి, కాలి కాళ్ళ గొర్రె కాలి గొర్రె కావాలి, మొత్తం కాళ్ళ గొర్రెమో తెల్ల గొర్రె కావాలని తీవ్ర పెట్టిండు. అప్పుడు ఆ లోకాల శంకరుని దీవనార్థి తప్పలేదు. మా బలార ఈనాటికి ఆనాటికి ఏనాటికైనా గొర్రెలు సుక్క గొర్రె ఉంటది, తొడ.